అనగనగా ఓ అడవి. దానికి రాజు సింహం. అయినా దానిలో ఎలాంటి గర్వమూ ఉండేది కాదు. అది ఆజ్ఞలు కాకుండా సూచనలు మాత్రమే చేస్తుండేది. కాని ఓ కట్టుబాటును మాత్రం అందరూ పాటించేలా చూసేది. అదేంటంటే క్రూరమృగాలు ఆకలి వేస్తేనే జంతువులను చంపాలి. అలాగే వీలున్నంత వరకు ఎవరి ఆహారం వారే సంపాదించుకోవాలి. పసి ప్రాణులు, ముసలి జీవులు, ఆరోగ్యం సరిగాలేని వాటికి వై సంపాదించుకోవాలి. పసి ప్రాణులు, ముసలి జీవులు, ఆరోగ్యం సరిగాలేని వాటికి, వైకల్యం ఉన్న జీవులకు మాత్రం మినహాయింపు ఉండేది. కొంతకాలానికి ఎక్కడినుంచో ఒక నక్క వచ్చింది. దానికి బద్ధకం ఎక్కువ. ఆ రాజ్యంలోని కట్టుబాటు దానికి నచ్చలేదు. దాన్ని పాటించకుండానే తన పొట్టనింపుకోవాలని అది అనుకుంది. మెల్లగా తన తెలివితో మృగరాజు దగ్గర కొలువు సంపాదించింది. రాజు పేరు చెప్పి తోటి జంతువులను బెదిరించి వాటి ఆహారమూ కాజేసేది. తేలిగ్గా తిండి లభిస్తుండటంతో అవసరమైన దానికన్నా ఎక్కువ తినేది. ఇలా ఓ సంవత్సర కాలానికి నక్క తినేది. ఇలా ఓ సంవత్సర కాలానికి నక్క శరీరంలో చాలా మార్పులు వచ్చాయి. చివరికి దానికి ఊపిరి తీసుకోవడమూ కష్టమైంది. అప్పుడు అది మృగరాజుతో తన గోడు వెళ్ళబోసుకుంది. సింహం రాజవైద్యుడైన ఎలుగుబంటితో దానికి చికిత్స చేయించింది. సోమరిగా ఉంటూ అవసరమైన దానికన్నా ఎక్కువ తినడం వల్లే ఈ దుస్థితి వచ్చిందని ఎలుగుబంటి నక్కతో చెప్పింది. నేను కట్టుబాటు పెట్టిందే మీ అందరి ఆరోగ్యం కోసం. ఇకనైనా దాన్ని పాటించు. నీకే మంచిది అని సింహం నక్కతో చెప్పి అప్పటినుంచు నీకే మంచిది అని సింహం నక్కతో చెప్పి అప్పటినుంచి అది తన బద్ధకాన్ని వీడింది. మిగతా జంతువుల్లానే ఆ అడవి కట్టుబాటు పాటించింది.